రామకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న నాగార్జునసాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి సోమవారం 9వ వార్డు కౌన్సిలర్ ఈర్ల రామకృష్ణ పుట్టినరోజు వేడుకలను హిల్ కాలనీ ఎమ్మెల్యే నివాసంలో ఘనంగా నిర్వహించారు. రామకృష్ణ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథులుగా నాగార్జునసాగర్ ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి ఆర్కేకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వేడుకల్లో భాగంగా సాలువాతో సన్మానించారు. అనంతరం జిల్లా జడ్పీ మాజీ వైస్ చైర్మన్ కర్నాటి లింగారెడ్డి రామకృష్ణకు జన్మదిన
శుభాకాంక్షలు తెలిపారు.
బ్లాక్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు తుమ్మలపల్లి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు నందికొండ మున్సిపల్
చైర్మన్ తిరుమల కొండ అన్నపూర్ణ ఘనంగా సాల్వతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
యువజన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు పగడాల నాగరాజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. నందికొండ మున్సిపల్ వైస్ చైర్మన్ ముఖ్య సలహాదారులు ఆదాసు విక్రమ్, పట్టణ యువజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి Erraboina Suresh Congress party social media convener Maddala Bhanu, Sheikh Kasim, party senior నాయకులు తదితరులు కౌన్సిలర్ రామకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Balaji,
ఈరోజు నందికొండ మున్సిపాలిటీలో 9వ వార్డు ఇర్ల రామకృష్ణ ఆర్కే అన్నగారి జన్మదిన వేడుకలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ నందికొండ మున్సిపాలిటీలోనే కాకుండా నియోజకవర్గ స్థాయిలో గుర్తింపు ఉన్న వ్యక్తి ఆర్కే అన్నగారు. మరి ఆర్కే అన్నగారు ఏ సమస్య ఉన్నా కానీ 12 వార్డులలో తన సొంత సమస్యగా, తన కుటుంబ సమస్యగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి ఆర్కే అన్న గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆయనకు, ఆయన కుటుంబానికి, ఆయన అనుకున్న వారందరికీ కూడా మంచి ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని, ఇదే విధంగా ఇంకా రాబోయే రోజులలో మరెన్నో పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్కే అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఆదాస్ విక్రమ్, నందికొండ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ముఖ్య సలహాదారుడు.